అనగనగా కేశవాపురం అనే విలేజ్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నివసిస్తూ ఉండేది. మంగమ్మ దగ్గరికి రోజు సులోచన వచ్చి,
మీ అబ్బాయికి 30 సంవత్సరాలు దాటిపోయింది కదా, 40 దగ్గరకు వచ్చాక చేస్తారా పెళ్ళి? ఇంకెప్పుడమ్మా చేసేది మంగమ్మ? ఎప్పుడు పెళ్లి భోజనాలు పెడతారు
అని రోజు సూటిపోటి మాటలతో విసిగిస్తూ ఉండేది. ఆవిడలా రోజు అడుగుతూ ఉంటే ఏం సమాధానం చెప్పాలో తెలియక,
మా అబ్బాయి మొన్ననే కదా చదువు అయిపోయి జాబ్ చేస్తున్నాడు ఇప్పుడే, అప్పుడే పెళ్ళేంటి, చేసుకుంటాడేమోలే, ఈ కాలం పిల్లలు మొత్తం సెటిల్ అయ్యాక జాబ్ వచ్చాక చేసుకుంటామంటారు, మన మాటలు ఏమింటారు సులోచన.
అలా సులోచనకు సమాధానమిచ్చి మంగమ్మ వచ్చి తన గదిలో ఆలోచిస్తుంటుంది.
ఇరుగు పొరుగు వాళ్ళ విషయాలన్నీ ఈ సులోచనకే అవసరము. మా ఇంటి విషయాలు ఇంకొకరికి, ఇంకొకరి విషయాలు మాకు చెప్పుకుంటూ కాలం గడిపేస్తుంది. నా కొడుకు పెళ్ళి కాకపోతే దీనికేంటో అని అనుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది.
మంగమ్మ ఫ్యామిలీని బాగోగుల గురించి అస్తమానం చెప్పే శుక్రాచార్య మహర్షులు ఇప్పుడు హిమాలయాల నుంచి తిరిగి వస్తున్నారు. మంగమ్మ చెప్పిన విషయాలు ఆ మహర్షికి గుర్తొస్తాయి. నాకు వాళ్ళ అబ్బాయికి మంచి సంబంధం చూడమని నాతో చెప్పింది. ఇక ప్రయాణం అయిన వెంటనే ఆ అబ్బాయికి మంచి సంబంధం చూడాలి అని అనుకుంటూ ఉంటాడు ఆ మహర్షి. అదలా ఉండగా కొన్ని రోజులు గడిచిన తర్వాత అదే కేశవాపురానికి సంబంధించిన వ్యక్తి వేరే విలేజ్ నుంచి మళ్ళీ ఆ విలేజ్కి బయలుదేరుతూ ఉంటాడు. మార్గ మధ్యలో నడుచుకుంటూ వచ్చేసరికి చీకటి పడిపోతుంది. అర్ధరాత్రి 12 దాటి నడుస్తూనే ఉంటాడు. కానీ ఆ తొవ్వ వెంట ఏదో సౌండ్స్ వస్తూ ఉంటాయి.
తన వెనుక ఎవరో వస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. ఎవరో పిలుస్తున్నట్టు సౌండ్ వస్తుంది. అయినా కూడా వినిపించుకోకుండా నడుచుకుంటూ వెళ్తూనే ఉంటాడు. అదే మార్గం మధ్యలో నడుస్తూనే ఉంటాడు. కానీ ఆ నడక ఎక్కడికి సాగదు. అటే నడుస్తున్నట్టు ఇంకా ఎంతో దూరం లేనట్టు దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది. మళ్ళీ అదే అడవిలోకి నడుచుకుంటూ వెళ్తున్నట్టు అనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాకుండా ఉంది. నడుస్తూనే ఉన్నాడు, నడుస్తూనే ఉన్నాడు. ఆ తొవ్వ మళ్ళీ అదే రకంగా వస్తూనే ఉంది. పెద్ద సౌండ్ వస్తుంది. ఒక వింత ఆకారం వచ్చి అందులో ఒక అమ్మాయి మాట్లాడుతూ ఉంది.
నేను అనుకున్న ప్రకారము నా పెళ్లి చేస్తానని మాటిచ్చాడు మీ ఆయన. నన్ను వెనక్కి కూడా తిరిగి చూడకుండా వస్తూనే ఉన్నాడు. నాకు ఇచ్చిన మాట ప్రకారం నాకు పెళ్లి చేయాలి కదా. నా పెళ్లి చేశాక మిమ్మల్ని ప్రాణాలతో వదిలేస్తాను. నా పెళ్లి కాకపోతే మాత్రం మిమ్మల్ని ప్రాణాలతో వదిలేయను. మీ ప్రాణం తీస్తాను, జాగ్రత్త
అని చెప్పి మాయమైపోతుంది ఆ అమ్మాయి. మంగమ్మ ఒక సైడు ఆలోచిస్తూ ఉంది.
అబ్బాయిని హైదరాబాద్ నుంచి పిలిపించండి, ఏదో ఒక సంబంధం చూసి మ్యారేజ్ చేద్దాము. చుట్టుపక్కల వాళ్ళ బాధలు భరించలేకపోతున్నానండి. మీ అబ్బాయికి ఇంకా పెళ్లి చేయరా? 30 ఏళ్ళు దాటింది, 50 ఏళ్ళు దాటింది అంటూ నన్ను మాటలతో టార్చర్ చేస్తున్నారండి. ఏమంటారు? చేద్దామంటారా? అబ్బాయిని పిలిపిస్తానంటారా? చెప్పండి
అని భర్తతో అడుగుతుంది మంగమ్మ. ఇది ఇలా ఉండగా రోహిణి 24 గంటలు తిండి గురించే ఆలోచిస్తూ ఉండేది. చికెను మటను ఏది పడితే అది ఆకలికి మాత్రం తట్టుకోకుండా అస్తమానం తింటూనే ఉండేది. వాళ్ళమ్మ విచిత్రమైన చూపులతో రోహిణిని చూస్తూ ఉండేది. రోహిణి అసలు నా కూతురేనా, నా కడుపున పుట్టిందేనా, ఇలా తింటుందేంటి అని ఆలోచిస్తూ విచిత్రంగా చూస్తూ కూర్చునేది రోహిణి వాళ్ళ అమ్మ. రోహిణి రఘు వాళ్ళ ఆఫీస్లోనే పనిచేస్తూ ఉండేది. రఘుని ప్రేమిస్తున్న అమ్మాయి రోహిణి. వాళ్ళ అమ్మ నాన్నకి మన సంబంధం గురించి చెప్పండి అని రోహిణి రోజు రఘుతో అనేది. ఈరోజు నేను కేశవాపురం వెళ్తాను రోహిణి, వెళ్ళి అమ్మా నాన్నను కలిసి మన ప్రేమ వివాహం గురించి వాళ్ళతో డిస్కస్ చేస్తాను. నువ్వు టెన్షన్ పడకు బేబీ, నేనున్నాను కదా. నిన్ను మ్యారేజ్ చేసుకుంటానని మాటిచ్చాను, చేసుకుంటాను. నువ్వు లేకుండా నేను ఉండలేను అని చెప్తాడు రఘు.
అనుకున్న ప్రకారమే రఘు కేశవపురం వెళ్తాడు.
బాబు, ఇదేనా రావడం? బాగున్నావా నాయనా?
అని అడుగుతాడు తండ్రి.
వెళ్ళు నాన్న, చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చావు. స్నానం చేసి తీరిగ్గా మాట్లాడుకుందాం గాని స్నానం చేసి రాపో నాన్న, తింటూ మాట్లాడుకుందాం
అంటాడు తండ్రి. తండ్రి ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు రఘు కూడా. అలా ఆ రోజు నైటు గడుస్తుంది. తెల్లవారగానే నా ప్రేమ విషయం మమ్మీ డాడీతో చెప్పేసేయాలి అనుకుంటాడు రఘు. అనుకున్న ప్రకారమే మమ్మీ డాడీ ఎదురవుతారు.
మమ్మీ, నేను రోహిణి అని ఆఫీసులో వర్క్ చేసే అమ్మాయిని లవ్ చేస్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనే చేసుకుంటాను డాడీ. అమ్మాయి కూడా ఎవరు అమ్మా నాన్న లేరు, అనాథ డాడీ. నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. నా మనసుకు నచ్చింది, చాలా మంచి అమ్మాయి డాడీ
అని చెప్తే, తల చేసుకోనా, నీ సంతోషమే మా సంతోషం అంటారు. వెంటనే రఘు అమ్మాయిని మ్యారేజ్ చేసుకొని ఇంటికి తీసుకొని వస్తాడు.
ఒక్క మాట కూడా చెప్పలేదు నాన్న. ఇద్దరికి మంచిగా ఘనంగా పెళ్లి చేసేవాళ్ళం కదా. ఎవరు లేని అనాథల్లాగా అలా పెళ్లి చేసుకొని రావడం ఏంటి? మేమున్నాం కదా, మేము బ్రతికే ఉండగా నువ్వు ఇలాంటి పని చేసావేంటి నాన్న? సరేలే, మీ సంతోషమే మా సంతోషం.
అక్కడ నుంచి మంగమ్మ వాళ్ళ భర్త ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళిపోతారు. ఏంటండి ఇది అనగానే వెంటనే పెళ్లి చేసుకొని వచ్చాడు, మనకు కాస్త ఒక విషయమైనా చెప్పలేదు, మరి ఘనంగా పెళ్లి చేసేవాళ్ళం కదా మన చుట్టాలందరికీ చెప్పి అని అంటుంది మంగమ్మ. పోనీలేవే, వాడి సంతోషమే మన సంతోషం కదా, ఉన్న ఒక్క అబ్బాయి సంతోషంగా ఉండనివ్వు అని అంటాడు రామయ్య. తిన్నారో లేదో పిల్లలిద్దరూ వెళ్ళారు. కోపంగా నేను కూడా లోపలికి వచ్చేసాను అని చెప్పి మంగమ్మ మనసు ఊరుకోకుండా వెళ్ళి చూస్తుంది. ఇదేంటి వేరే వేరే బెడ్ మీద పడుకోనున్నారు, వీళ్ళు భార్యాభర్తలే కదా, ఇలా ఎందుకు పడుకున్నారు అని ఆలోచించి చూద్దాంలే కొన్ని రోజులు అని చెప్పి అలా గమనిస్తూ ఉంటుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కూడా అలాగే వేరే వేరే బెడ్ మీద పడుకొని ఉంటారు. కోడలు కొడుకేంటి ఇలా ఉన్నారు, అన్యోన్యంగా లేరేంటి అనుకుంటుంది మనసులో. కానీ ఎవరితో చెప్పదు మంగమ్మ. కోడలు హడావుడిగా లేచి కిచెన్లోకి వస్తుంది. కిచెన్లో ఇప్పుడు నేనేం చేయాలి, వంట చేయాలంటే ఏ సామాన్ ఎక్కడుందో అని ఆలోచిస్తూ నిలబడుతుంది.
ఏదో శక్తి వచ్చి
రోహిణిని వంట చేయనీయకుండా అదే వంట చేస్తుంది.
నిలబడేసరికి ఆ వంట అదంతలదే పూర్తవుతుంది.
వంట మొత్తం పూర్తి చేస్తుంది.
గరిట అదే తిరుగుతుంది.
మనుషులైతే కనిపించరు, వంట మాత్రం పూర్తవుతుంది.
ఏంటిది విచిత్రంగా ఉందే, నేనేది ముట్టకముందే ఇలా వంట అదంతలదే అయిపోతుందేంటి, ఎవరు చేస్తున్నారు వంట అని ఆలోచిస్తుంది మంగమ్మ.
రోహిణి కూడా షాక్ అవుతుంది. అలాగే గమనిస్తూ కిచెన్లోనే నిలబడుతుంది. ఇది అత్తయ్య కానీ మామయ్య గారు అయితే కోడలు నన్ను ఏం అర్థం చేసుకుంటారో ఏమో అని ఆలోచనలో పడుతుంది.
రోహిణి. ఇదేంటి అత్తయ్య కూడా చూసారంటే ఏంటి పరిస్థితి?
మొత్తం మామయ్య గారు కానీ అత్తయ్య గారు చూసారంటే ఇదంతా ఏదో శక్తి నేనే చేస్తున్నాను అని నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారేమో అనుకుంటుంది.
టిఫిను లంచ్ కూడా అలా పూర్తయిపోతుంది.
అప్పుడే దయ్యంగా మారిపోతుంది కోడలు రోహిణి. అలా దాని కనుచూపులతోనే వంట మొత్తం పూర్తి చేస్తుంది. రోహిణి మీద ఏదో శక్తి ఉంటుంది. పూర్తిగా దయ్యంలా మారిపోతుంది, ఒకసారి రోహిణిలా మారిపోతుంది. రెండు రకాలుగా రోహిణిలోకి ఆ దయ్యం వస్తున్నట్టుగా రోహిణికి తెలీదు. భర్త ఎదురు రమ్మంటాడు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను ఎదురు రా అని రోహిణిని పిలవగానే ఎదురు వచ్చి వెళ్తుంది. అప్పుడే రోహిణి నుంచి మళ్ళీ దయ్యం వేరవుతుంది. అలా చూస్తూ నిల్చొని ఉంటుంది. అలా కొన్ని నెలలు గడిచిపోతూ ఉంటాయి. మంగమ్మ ఇంటికి మళ్ళా ఆ మహర్షి వస్తారు.
మీ ఇంట్లో ఏదో అనుకోని సంఘటన జరగబోతుంది అనగానే మంగమ్మ ఉలిక్కిపడి లేస్తుంది. ఏమైంది స్వామీజీ అని అడుగుతుంది. ఏదో వింత శక్తి మీ చుట్టూ తిరుగుతుంది, మీరు మాత్రం గమనించకుండా ఎలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు? మీ ఇంట్లోకి చొరబడిన సంగతి మీకే తెలీదా? ఏదో ఆటంకం జరగబోతుంది, మీ కుటుంబాన్ని ముంచడానికి వచ్చిన శక్తి అది. ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అమ్మా? నన్ను పెళ్లి సంబంధాలు చూడమన్నారు, ఆ అమ్మాయిని ఎవరినో తెచ్చి పెళ్లి చేశారు.
అని ఆవేశంగా అని మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహర్షి చెప్పిన మాటలు మంగమ్మను నిద్రపోనివ్వవు
ఏంటి ఇలా మాట్లాడారు? ఎప్పుడు లేనిది మహర్షి ఇంత కోపంగా ఎందుకున్నారు? మా కుటుంబంలో ఏదో కల్లోలం జరగబోతుంది అని అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది
అని భయపడుతుంది మంగమ్మ. కానీ కోడలికి ఏమీ తెలియనట్టు బాగా తినడానికి పుట్టినట్టు 24 గంటలు తింటూనే ఉంటుంది. ఒక చీకటి రూమ్లో కూర్చొని ఎవ్వరికీ తెలియకుండా మటను చికెను అన్నీ వండుకొని పుష్టిగా తింటుంది. మంగమ్మ తన భర్తతో ఇలా చెప్తుంది.
ఏమండి, ఆచార్యుల వారు హిమాలయాల నుంచి తిరిగి నేరుగా మన ఇంటికి వచ్చారు. మీరు నేను చేసిన సంబంధం చేసుకోకుండా ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు కదా, మీ ఇంట్లో ఏదో ఆటంకం జరగబోతుంది అని ఎన్నో మాటలు అనుకుంటూ వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు. నాకైతే చాలా భయమేస్తుందండి. మన ఇంట్లో ఏదో కల్లోలం జరగబోతుందని అంటున్నారు. మన కోడల మీద ఒక కన్నేసి చూద్దామండి ఈరోజు నుండి.
తన భర్తతో అంటుంది మంగమ్మ.
సరే చూద్దాము ఏం జరుగుతుందో, అప్పుడే ఆవేశపడకూడదు.
అంటాడు రామయ్య.
అన్న ప్రకారమే చీకటి కాగానే ఒక వ్యక్తితో మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది కోడలు రోహిణి. బూడిది ఒంటి మీద పూసుకొని అంత తెల్లగా ఉన్నాడు, ఎవరి మంత్రగాడు, ఏం చెప్తుంది అని దూరం నుంచి చూస్తుంది కోడలు. అసలు ఎవరు, మనల్ని ఏం చేయడానికి వచ్చింది అని భయపడతారు రామయ్య మంగమ్మ ఇద్దరు. ఇంకా లాభం లేదు అనుకొని మంగమ్మ రామయ్య ఇద్దరు మనసులో అనుకొని మహర్షి దగ్గరికి తీసుకెళ్దాం మన కోడల్ని, అక్కడ పూజలు జరిపించి అసలు కథ ఏంటో తెలుసుకుందాం, దీనికి పరిష్కారము మహర్షి చెప్తారు అని అనుకొని ఇద్దరు కలిసి వెళ్ళాలని నిర్ణయించుకొని మదురైకి బయలుదేరుతారు. అలా అడవి గుండా నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక రాత్రి మొదలైతే తెల్లవారేసరికి మదురై వెళ్తారు. మహర్షి దగ్గరికి చేరుకొని పూజలన్నీ జరిపించమని ముందులు ఇలా ప్రవర్తిస్తుంది అని పూర్తి విషయాలు మహర్షితో చెప్తారు. మహర్షి ఏవో మంత్రాలు జపించేసరికి అక్కడ పెద్ద ఆకారం ఒకటి వస్తుంది. ఆ ఆకారంలో రోహిణి పెద్ద ఆకారంగా మారుతుంది. అందులో ఆత్మ బయటకు వస్తుంది.
ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు? రోహిణి ఒంట్లో ఎందుకు చేరావు?
చెప్పు అని అడుగుతాడు మహర్షి. నేను
ఎందుకు నువ్వు రఘును చంపడానికి ప్రయత్నిస్తున్నావు చెప్పు
అని అడుగుతాడు మహర్షి. రోహిణి ఒంటి మీద ఉన్న ఆత్మ తనకు జరిగిన అన్యాయం గురించి ఏం చెప్తుందో తెలుసుకోవాలని ఉంది కదా ఫ్రెండ్స్. అయితే ఇంకో ఎపిసోడ్ గురించి వెయిట్ చేయాల్సిందే. ఇంతవరకు చూసారంటే ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
Yeah.